తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
విద్యుత్ షాక్ తో ప్రైవేటు ఎలక్ట్రిషన్ ఎస్ కే అనిల్ బాష అనే వ్యక్తి మృతి. బాపట్ల జిల్లా నాగులుప్పలపాడు మండలం పోతవరం గ్రామానికి చెందిన ఎస్ కే అనిల్ బాష ప్రైవేటు ఎలక్ట్రిషన్ గా పనిచేస్తూ ఒక వ్యక్తి అతని ఇంటి దగ్గర వాటర్ లైన్ ట్యాంక్ కంప్లైంట్ ఉందని చెప్పడంతో అక్కడకు వెళ్లి వాటర్ ట్యాంక్ మీదకు ఎక్కి కంప్లైంట్ చేస్తున్న సమయంలో ట్యాంక్ పక్కనే ఉన్న లెవెన్ కేవీ వైర్లు తగిలి విద్యుత్ షాక్కు గురై ఆ వ్యక్తి మరణించడంతో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇతనికి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. పెద్ద కుమార్తె మానసిక వికలాంగురాలు. కుటుంబ భారం అంతా ఇతని మీదనే ఉండడంతో ఇంటి పెద్ద చనిపోవడంతో అతని కుటుంబ సభ్యులు కంప్లైంట్ కి పిలిచిన వ్యక్తి ఇంటి ముందు మృతదేహంతో తమకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నారు. ప్రభుత్వం వారు కూడా వారికి సహాయం చేస్తే బాగుంటుందని ఆ గ్రామస్తులు, బాధిత కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
ఎవరు వాళ్ళ వాళ్ళ నాన్న? అమ్మ అనుకున్నా.
అమ్మ, వాళ్ళమ్మ, వాళ్ళ నాన్న ఆయన.
అటు పోయి తీసుకుపో. వీడియో తీస్తున్నావా? ఎవరు ఆయన?
పెట్టుకుంటా ఉన్నాడంట. పెట్టుకుంటున్నప్పుడు ఆమె వచ్చి పిలిచిందంట, ఇంట్లో నీళ్ళు రావట్లేదు కొంచెం చూడయ్యా అని చెప్పి అన్నాడు.
హ్మ్.
ఈ మనిషి నేను పని చేసి చేసి వచ్చాను, నేను చేయలేని వల్ల రేపు చేసి పెడతాలే అని చెప్పి అన్నాడంట. కాదయ్యా కొంచెం చేసి పెట్టు, పైన నీళ్ళు రావడం చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఆమె వచ్చి బతిమలాడిందంట. సరే బతిమలాడింది కదా అని చెప్పేసి ఇంటి ముందు మనిషిగా అని చెప్పేసి అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ మూల కరెంట్ తీగల కిందకు వాళ్ళు ఉండటం వల్ల తను పని చేసుకుంటూ పని చేసుకుంటూ కానీ దానికి ఉన్న ఇంజక్షన్ వల్ల అది మనిషిని కరెంటు బాగా విసిరి అవతలేసింది. దాంతో వెనక వైపు ఉన్నటువంటి చెట్టుకు తగులుకోవడం వల్ల బ్యాక్ బోన్ వెన్నుపూస విరిగిపోయింది, స్పైనల్ కార్డ్ విరిగిపోయింది. మళ్ళా ముందుకు పడిపోవడం వల్ల చెస్ట్ దగ్గర ఉన్న బోన్స్ అనేవి కూడా విరిగిపోయాయి. ఈ విధంగా ఆయన ఇంత ఇంజరీకి ఈరోజు డెత్ కారణమైంది. దీని అన్నిటి కారణం తన పని తను చేయించుకున్నట్లయితే ఇక్కడ దాకా వచ్చేది కాదు. తన పని తను చేసుకున్నటువంటి వాడిని చేసుకుని ఇక్కడ పిలిచాడు కాబట్టి ఆ మనిషి ఇప్పుడు ఇక్కడ దాకా పోయాడు. దీనికి పూర్తి కారణం వాళ్ళే, దీనికి సంబంధించిన పూర్తి బాధ్యత వాళ్ళే వహించాలి.
ఇప్పుడు
ఆ పిల్లలకి ఆ తల్లికి ఏదైతే న్యాయం చేయాలో అది మొత్తం వాళ్ళు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు దయాదాక్షిణ్యాలు చూపిస్తున్నారు, మేము ఒక పదివేలు ఇస్తాము, యాభై వేలు ఇస్తాము.
హ్మ్.
ఆ పిల్లల ముగ్గురు ఆడపిల్లల జీవితం ఖరీదు యాభై వేల రూపాయల ఎలా మాట్లాడగలుగుతున్నారు?
హ్మ్.
వాళ్ళు ఆలోచించుకోవాలి. ఆ బిడ్డలకు మనం ఏ విధంగా న్యాయం చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. యాభై వేలు ఇస్తాం, ముప్పై వేలు ఇస్తాం, ఇట్లా బేరం చేస్తే ఎట్లా?
ఓకే.
అది కుదరదండి. మాకు ఖచ్చితంగా పిల్లలకు మాత్రం న్యాయం జరగాలి. భర్త లేనటువంటి ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, తండ్రి లేని ఆ పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళకి సరైన న్యాయం జరిగితే మేము ఒప్పుకుంటాం, లేకుంటే ఒప్పుకునే సమస్య లేదు.
సరే.
మనకెళ్ళి మధ్యాహ్నం వెళ్ళి షాపింగ్కి వెళ్ళాడు. మా కోసం గుడ్డలు అవన్నీ తెచ్చారు మా అక్కయ్య పుట్టినరోజుకైతే. సాయంత్రం బండి రిపేర్ వచ్చి రిపేర్ వచ్చిందని పని చేసుకుంటుంటే మా నాలుగు సార్లు పిలిచింది. మా నాన్న నేను రాను, నాకు బాగలేదు అని చూస్తుంటే మళ్ళీ పిలుచుకొచ్చి బతిలాడింది. వెళ్ళి చూశాడు మా నాన్న, ఏంది ఇంట్లోకి చెప్పులు వేసుకెళ్ళకూడదు కదా, అందుకని మా నాన్న చెప్పులు వేసుకెళ్ళలేదు. అందువల్ల మా నాన్నకి మా నాన్న రానన్నాడు, మా నాన్న రానన్నాడు, మా నాన్న రానన్నా వాళ్ళు పదే పదే పిలుచుకుపోయారు. ఇప్పుడు మా నాన్న మాకు ఏ రూటు ఎక్కడ ఏ గుడ్డలు బియ్యం ఎక్కడుంటే కూడా తెలియదు. మాలో మా నాన్న లోటు వాళ్ళు తీరుస్తారో చెప్పండి అంకుల్, ఏ గుడ్డలు ఎక్కడ బియ్యం ఉంటాయి కూడా తెలియదు అంకుల్ మాకు. మేము నలుగురు ఆడవాళ్ళు అంకుల్. మా అక్క ఏది మా అక్క ఇదిగో మా అక్కయ్యకి బాగుండదు చూడండి, మా అక్కయ్యకి మైండ్ సరిగా ఉండదు, మా అక్కయ్య సరిగ్గా ఉండదు, మా అక్కయ్య మైండ్ సరిగా ఉండదు, నడవలేదు, ఏ పని చేయలేదు, చదవలేదు, మాట్లాడలేదు. మా అక్కయ్యకి గతైంది. ఇప్పుడు మా నలుగురు ఆడవాళ్ళు, మాకే బజారు బియ్యం ఏడుంటే కూడా తెలీదు. మా నాన్న వెళ్ళి మా నాన్న తీసుకొస్తే ఇప్పుడు అయ్యా ఆడుంటే తెలియదు కదా అంకుల్. నన్ను ఇప్పుడు కూడా నన్ను ఇప్పుడు కూడా చిన్న పిల్ల అనుకొని నాతో పాటు ఆడుకుంటాడు, నాతో పాటు ఆడుకుంటాడు, నాకు చదువు చెప్తాడు. ఒక తండ్రిగా మీరు చెప్పండి, మీకే కూతురుంటే ఇలానే ఉండదు కదా అంకుల్.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.